Welcome back to the my YouTube channel Vithoba creations. శ్రీశైలంలో ఓ రహస్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో మహిమగల ఓ అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందని నమ్మకం. అమ్మవారి నుదురు మనిషి నుదురులా మెత్తగా ఉండడం ఇక్కడ విశేషం. శ్రీశైలంలో మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమాన్వితమైన ప్రదేశం ఉంది. అదే ఇష్టకామేశ్వరి దేవి ఆలయం. శ్రీశైల క్షేత్రం సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి ఆలయాన్ని దర్శించుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడికి వెళ్ళిన భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలు అయినా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఉండటం మానవ శరీరాన్ని తాకిన అనుభూతిని ఇస్తుంది. భక్తులు ఈ మహత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. ఎంతటి గొప్ప కోరికనైనా తీరుస్తుంది కాబట్టి ఈ అమ్మవారిని ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. శివుడు, పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారిని భావిస్తారు. శ్రీశైలం కూడలి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల మధ్య ఇష్టకామేశ్వరి ఆలయం ఉంది. ఇక్కడి ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉంటుంది. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతులతో తామర మొగ్గలను, రెండు మరో చేతులతో, ఒక చేతితో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్లు ఒక గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగుల మధ్య అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక అనుభవం. స్థానికంగా నివసించే చెంచుల చేత ఈ అమ్మవారు పూజలందుకుంటున్నారు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.